అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో మెగా జాబ్ మేళా రామచంద్రపురం పట్టణంలోని విఎస్ఎం కళాశాల నందు వికాస మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కార్యక్రమం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ డాక్టర్ మహేష్ కుమార్ గారు, ఆర్డీఓ సుధాసాగర్ గారు, వికాస ప్రోగ్రాం డైరెక్టర్ లచ్చారావు గారు, మేనేజర్ శర్మ గారు, రామచంద్రపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ గారు, వివిధ కంపెనీల ప్రతినిధులు మరియు నియోజకవర్గ కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు లేక నిరుద్యోగిత ఎక్కువగా పెరిగిందని, భవిష్యత్తులో రామచంద్రపురం నియోజకవర్గంలో నిరుద్యోగులు లేకుండా చేస్తానని, తన శాఖ పరిధిలో ఉన్న అన్ని పరిశ్రమల ప్రతినిధులతో మాట్లాడి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుండి నుండి అధిక సంఖ్యలో నిరుద్యోగులు ఉద్యోగాల కోసం దరఖాస్తులు చేసుకున్నారు.
కాస్త వేదిక ముందు సహకరించాలి సార్. మీడియా మిత్రులు కూడా ఒక క్లాప్ క్లిప్స్ తీసుకుని కొంచెం మాకు అవకాశం ఇస్తే కార్యక్రమం ముందుకు వెళ్తుంది. రామచంద్ర సత్య గారిని పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. చంద్రశేఖర్, మనిషి జీవితానికి కాంతిని ప్రసాదించేటటువంటి ఒక దైవ కార్యక్రమం అది. ఆ జ్యోతి ఒక ప్రతీక, మనందరి జీవితాల్లోనూ వెలుగులు ప్రసాదించేటటువంటి ఒక భూమిక. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో మంత్రి గారు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. కలెక్టర్ గారు, అలాగే ఇతర నాయకులు, అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. విఎస్ఎం విద్యా సంస్థల వైస్ ప్రిన్సిపల్ గారు, ఇతర అధికారులు అందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ జ్యోతి వెలుగులే మీ అందరి జీవితాలకి వెలుగులు ప్రసాదించేటటువంటిది సంకల్పానికి మనందరం చేయూతనిస్తే ఈ కార్యక్రమం మరింత ముందుకు తీసుకెళ్లేటటువంటి చర్యలు చేపట్టడం జరుగుతుంది. పెద్ద మనసు.
సో ఈ రోజు మన విఎస్ఎం ఇంజనీరింగ్ కాలేజ్ ఆవరణలో కండక్ట్ చేసినటువంటి జాబ్ మేళా, మెగా జాబ్ మేళాకి మా కాలేజ్ అవకాశం ఇచ్చినందుకు మా మేనేజ్మెంట్ వారికి, అలాగే మన మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే మన కలెక్టర్ మహేష్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ సభకు వచ్చినటువంటి మిగిలిన పెద్దలకు, అలాగే కంపెనీ హెచ్ఆర్స్ కు, పేరెంట్స్ కు, మీడియాకు, సో ఉద్యోగం కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నామండి. ఈ ప్రోగ్రాం మరింత గ్రాండ్ గా, సక్సెస్ గా నిర్వహించాలని మా కమిటీ వారు కోరుకుంటున్నాం. అదే రకంగా V S M college of విఎస్ఎం కాలేజెస్ మొదలుపెట్టి ఇప్పటికి ఫిఫ్టీ నైన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యిందండి. అట్లాగే ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ చేసి ఇప్పటికి పదిహేను ఏళ్ళు కంప్లీట్ అయ్యిందండి. సో ఇంజనీరింగ్ కాలేజ్ మొదలుపెట్టినప్పటి నుంచి చుట్టుపక్కల ప్రాంతీయ ప్రజలకు టెక్నికల్ విద్యను అందించాలని, స్కిల్ డెవలప్మెంట్ చేయాలని చెప్పని, సో మా మేనేజ్మెంట్ కానివ్వండి, మా స్టాఫ్ కానివ్వండి, స్టూడెంట్ వాలంటీర్ కానివ్వండి, ఎంతో కృషి చేస్తున్నాం. సో ఇప్పటికే చాలా మంది సంస్థ ద్వారా జాబులు పొందుతున్నారండి. ఇలాంటి మెగా జాబ్ మేళా ద్వారా కూడా ఉద్యోగం పొందుతున్నటువంటి మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అండి. ఒకవేళ ఇన్ కేస్, ఎందుకంటే ఈ రోజు క్రౌడ్ ఎక్కువగా ఉంది, నాలుగు వేల మంది పైగానే రిజిస్ట్రేషన్స్ ఉన్నాయండి. మా దగ్గర జాబ్లు రెండు వేల దగ్గరగా ఉన్నాయి. సో ఎవరైనా సరే జాబ్ రాని వాళ్ళు డిసప్పాయింట్ కాకండి. సో విఎస్ఎం కాలేజ్ మేనేజ్మెంట్ ద్వారా కళాశాలలోనే ఓషియన్ ట్యాప్ టెక్నాలజీస్ అనే ఒక స్కిల్ సంస్థ స్టార్ట్అప్ స్టార్ట్ చేస్తున్నామండి. ఈ సంస్థ ద్వారా కూడా కొంతమందికి ఉచిత ట్రైనింగ్ అనేది కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అది ఆన్లైన్ అవ్వచ్చు, ఆఫ్లైన్ అవ్వచ్చు. సో మీరు డెఫినెట్ గా ఈ కార్యక్రమం కంప్లీట్ అయిన తర్వాత ఎవరికైతే ఉద్యోగం పొందలేదో వారు మమ్మల్ని ఆశ్రయిస్తే మా విఎస్ఎం మేనేజ్మెంట్ శ్రీ ఎంఎస్ఎన్ మూర్తి గారి సమక్షంలో, ఆయన కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఎంతో మందికి టెక్నికల్ స్కిల్ అందించాలి. అట్లాగే మేము చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు కూడా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ మేము సీఎం గారితో మాట్లాడామండి. ఆయన ఒకటే చెప్తున్నారండి, యాభై తొమ్మిది ఏళ్ళ కాలేజ్.
అందరినీ చూస్తే నాకేం గుర్తు వస్తుందంటే, నేను కూడా అక్కడే కూర్చున్నాను కొన్ని సంవత్సరాల క్రితం. నేను మీలాగే ఈ కాలేజీలోను జూనియర్ కాలేజీలోను చదువుకుని రామచంద్రపురం రోడ్ల మీద పెరిగిన వాడిని. ఈరోజు సుమారు యాభై మిలియన్ యుఎస్ డాలర్ కంపెనీకి సీఈఓగా ఉన్నాను. అంటే అది నేను చేయగలిగాను అంటే మీరు అన్ మీలో ఉన్న ప్రతి ఒక్కరూ చేయగలుగుతారు. చేయడానికి కావాల్సింది ఏంటంటే మీరు కష్టపడడం. మీరు ఏ రంగంలో అయితే సెలెక్ట్ చేసుకున్నారో వర్క్ హార్డ్, కష్టపడండి. ఆ రంగంలో నెంబర్ వన్ అవ్వాలి, కసిగా నేర్చుకొని చేయాలి. దానికి చక్కని అవకాశం ఇక్కడ ఈ కొత్త నాయకత్వం, విఎస్ఎం కాలేజు, ఈ కాలేజ్ ఎన్వైరన్మెంట్ ఇవన్నీ ప్రొవైడ్ చేయగలుగుతున్నారు. గత పది సంవత్సరాలుగా India is an exponential growth. The growth story of India ప్రపంచం అంతట్లో మారుమోగిపోతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అసలు సుభాష్ గారు లాంటి నాయకత్వం ఆ గ్రోత్ స్టోరీలో పార్టిసిపేట్ చేసే రైట్ మూమెంట్ వచ్చింది. సో వాళ్ళు కల్పిస్తున్న అవకాశాలను అందిపుచ్చుకొని మీలో ప్రతి ఒక్కరూ కూడా, ఏ ఒక్కరు ఎవరు తక్కువ కాదు, అందరూ అక్కడ మొదలైన వాళ్ళు. రత్నపేట స్కూల్లో చదివాను నేను, ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చేది కాదు, కష్టపడ్డా. అందరూ కష్టపడితే, ఎవరు కష్టపడినా కూడా ఎవరికైనా కూడా ఆ అవకాశాలు వస్తాయి, విజయం సాధించగలుగుతారు. అంచేత ఎన్క్లౌడ్ వాళ్ళు కింద చాలా రకాల పొజిషన్స్ ఓపెన్ ఉన్నాయి మా కాకినాడ, హైదరాబాద్, ఆ, చండీగఢ్ ఆఫీసులో. సో మీ మీ క్వాలిఫికేషన్స్ని బట్టి అక్కడంతా హైర్ చేసుకోవడం అవుతుంది ఫర్దర్ ఇది అయిన తర్వాత. అగైన్ ఇంకొకసారి సుభాష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, చంద్రశేఖర్ గారికి, రాఘవన్ గారికి, విఎస్ఎం కాలేజీ మేనేజ్మెంట్కి thanks చెప్తున్నాను.